హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు ఆయిల్ ప్యాకెట్ని పడేయకుండా ఎలా యూజ్ చేయాలో చూద్దాం. నేను ఆయిల్ ప్యాకెట్ని పోసుకున్న వెంటనే వాటన్నింటిని చుట్టూ ఇలా డబ్బాలు అయితే పెట్టేస్తాను. అలా పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు వాడుకోవచ్చండి. ముందుగా మన ఛానల్కి వెళ్ళేటప్పుడు ప్లీజ్ నా సబ్స్క్రైబ్ చేసుకోంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి, ముందుగా నేను ఆయిల్ ప్యాకెట్ను కట్ చేసుకున్నాను చూడండి. ఇందులో ఎంత ఆయిల్ ఉందో. ఇప్పుడు ఆయిల్ రేటు కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం దేవుడికి దీపాలు పెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఆ మొత్తుని తీసుకొని ఈ ప్యాకెట్ మీద ఇలా చెయ్యండి. మీకు కష్టం అనుకుంటే మొత్తం ఒత్తుల్ని ఇలా పెట్టేసి ఈ ప్యాకెట్ని రోల్ చేసేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. అప్పుడు ఈ ప్యాకెట్లో ఉన్న ఆయిల్ మొత్తం ఒత్తులకు పట్టేస్తుంది. దీనిని మొత్తం ఒక డబ్బాలోకి వేసుకుంటే మీరు ఎప్పుడు దీపాలు పెట్టుకుంటే అప్పుడు చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. టిప్ నచ్చిందా? నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అండి, ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దాని చుట్టూరు మొత్తం కట్ చేసుకోండి. ఇప్పుడు మన ఇంట్లో చాకులు, స్క్రూ డ్రైవర్లు, స్పాండర్లు అలాంటివి ఉంటాయి కదా, వీటికి సినిమా పట్టకుండా ఉండాలంటే నూనె పూయమని మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అయితే చెప్తా ఉంటారు కదా. అలా ఇప్పుడు ఈ ప్యాకెట్లోకి మొత్తం ఇలా పెట్టేసి చుట్టేసామంటే తుప్పు పట్టకుండా చాకులు, కత్తెర్లు, స్పాండర్లు అలా ఎక్కువ రోజులు చాలా తుప్పు పట్టకుండా మనకు చాలా రోజులు లైఫ్ అయితే వస్తాయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ కానీ వేసేసుకుంటే తుప్పు అనేది అసలు పడదండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూద్దాం. ఇప్పుడు ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దాన్ని ఒక సైడ్ కట్ చేసుకొని, ఇప్పుడు మన ఇంట్లో టమోటాలు ఉంటాయి కదండి, టమోటాలు ఎక్కువ రోజులు రాయాలంటే టమోటాలకి ఇక్కడ ఆయిల్ అనేది అప్లై చేస్తే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయండి, కుళ్ళిపోకుండా ఉంటాయి. ఈ ఆయిల్ ప్యాకెట్ వేసుకొని పెట్టుకుంటే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా టమోటాలు ఒక 5-6 రోజులు అలా ఉన్నప్పటికీ వాడిపోతూ ముడతలు పడుతూ అప్పుడు టేస్ట్ అనేది ఉండదండి. ఇలా ఆయిల్ ప్యాకెట్ పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. టమోటాలకు బదులు మీరు ఎగ్స్ను కూడా ఇలా అయితే స్టోర్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చిందా? నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్, ఇప్పుడు ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దాని సైడ్ అంతా కట్ చేసి ఇలా ఓపెన్ చేయండి. మనం మసాలాలు కానీ పచ్చిమిర్చి కానీ తరిగినప్పుడు చేతులు బాగా మండిపోతుంటాయి కదా, మసాలాలు రుబ్బినప్పుడు కానీ చేత్తో కారం వస్తువులు తగిలినప్పుడు కానీ అప్పుడు చేతులు బాగా మండుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలంటే ఈ ఆయిల్ ప్యాకెట్ను ఓపెన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బయటికి తీసి ఈ ఆయిల్ ప్యాకెట్ను చేతులకు బాగా రుద్దేశామనుకుంటే మనకు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడైనా ఎండుమిరపకాయలు ఒలిచినప్పుడు కూడా ఇలా చేయండి, మంట కూడా చాలా బాగా తగ్గుతుందండి. టిప్ నచ్చిందా? నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్, ఈ ఆయిల్ ప్యాకెట్ని మధ్యలో కట్ చేసి ఇప్పుడు వీటిని అయితే ఒక 4 భాగాలుగా అయితే కట్ చేసుకోండి. మన ఇంట్లో కుర్చీలు కానీ దివానాలు బెడ్లు కానీ పాడైపోకుండా ఉండాలంటే మనకి వాళ్ళు పాలిష్ చేస్తూ ఉంటారు. అవి కొన్ని రోజుల తర్వాత షైనింగ్ తగ్గిపోతూ ఉంటాయి. ఈ ఆయిల్ ప్యాకెట్ తీసుకొని ఇలా చేస్తూ ఉంటే షైనింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను తలుపు కూడా రుద్ది చూపిస్తున్నాను చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.